ఆడపిల్లలు అధైర్యపడవద్దని, ఆడపిల్లలు మగవారి పిల్లల కంటే ఎందులోనూ తీసిపోరని రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్, విశ్రాంత ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి అన్నారు. గురువారం సాయంత్రం సంగారెడ్డి జిల్లా మండల కేంద్రమైన కొండాపూర్లోని కేజీబీవీ పాఠశాలను, కొండాపూర్ మండలం మల్లేపల్లిలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహాన్ని, సంగారెడ్డి హాస్టల్ గడ్డలోని ఇంటిగ్రేటెడ్ బాయ్స్ హాస్టల్ను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరుతో కలిసి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సంగారెడ్డి ఇంటిగ్రేటెడ్ బాయ్స్ హాస్టల్లో కలెక్టర్, విద్యా కమిషన్ చైర్మన్లు విద్యార్థులతో కలిసి రాత్రి భోజనం చేశారు. ఈ సందర్భంగా వారు కస్తూర్బా బాలికల పాఠశాల, సాంఘిక సంక్షేమ వసతి గృహాలను, ఇంటిగ్రేటెడ్ బాయ్స్ హాస్టళ్లలో వంటగదులు, స్టోర్ రూమ్లు, డైనింగ్ హాల్, మూత్రశాలల్లో మరుగుదొడ్లు, గదులను పరిశీలించారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం మెనూ ప్రకారం పెట్టాలని సిబ్బందికి తెలిపారు. ఈ సందర్భంగా కస్తూర్బా బాలికల పాఠశాలలో విద్యార్థులతో విద్యా కమిషన్ చైర్మన్ మాట్లాడారు. ధైర్యం చెందవద్దని, అధైర్యం చెందవద్దని, పోటీపడి అనుకున్నది సాధించాలని, ఉన్నత లక్ష్యం ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉన్నత పదవుల్లో ఉన్న ఎంతో మంది అధికారులు ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారే అన్నారు. సంక్షేమ వసతి గృహాలు, సంక్షేమ గురుకుల పాఠశాలల్లో, కేజీబీవీలలో భోజనాల తయారీ కోసం వినియోగించే కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, గరం మసాలా, సాంబార్ పౌడర్ లాంటి పొడులను రెడీమేడ్ వాడొద్దన్నారు. ఇక్కడ తయారు చేసుకోవాలన్నారు. 10 రోజుల పాటు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని సంక్షేమ వసతి గృహాలు, కేజీబీవీ పాఠశాలలు, సంక్షేమ గురుకుల పాఠశాలల్లో తనిఖీలు నిర్వహించనున్నట్లు రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ తెలిపారు. చలికాలంలో దృష్టిలో పెట్టుకుని విద్యార్థులకు వెంటనే బ్లాంకెట్లు, స్వెటర్లు పంపిణీ చేయాలని జిల్లా కలెక్టర్ను విద్యా కమిషన్ చైర్మన్ ఆదేశించారు. సంక్షేమ వసతి గృహాలు, సంక్షేమ గురుకుల పాఠశాలల్లో అవసరమైన మరమ్మతు పనులను వెంటనే చేపట్టాలని సూచించారు. విద్యార్థుల సమస్యలను తెలుసుకున్నారు. విద్యార్థి సమస్యలపై ప్రభుత్వానికి పూర్తిస్థాయి నివేదికను అందజేసి సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకోనున్నట్లు విద్యా కమిషన్ చైర్మన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సంక్షేమ శాఖ అధికారి అఖిలేష్ రెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, సంగారెడ్డి తహసీల్దార్ దేవదాస్, వార్డెన్లు, సంబంధిత సిబ్బంది పాల్గొన్నారు.